రాష్ట్ర ప్రజలకు మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలిపారు. సంక్రాంతి అంటేనే పతంగులు ఎగరవేస్తారని, ఆ పతంగులకు దారం ఆధారమైతే పిల్లలకు తల్లిదండ్రులు ఆధారమని హరీష్ రావు పేర్కొన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని కోమటి చెరువు వద్ద కైట్ ఫెస్టివల్ ను హరీష్ రావు ప్రారంభించారు. ఈ సందర్భంగా హరీష్ రావు మాట్లాడుతూ సిద్దిపేటలో మూడు రోజుల పాటు కన్నుల పండుగ పతంగుల పండుగ జరుగుతుంది అన్నారు. మకర సంక్రాంతి అనేది శీతాకాలపు అధికారిక ముగింపు అని తెలిపారు. సంస్కృతి సాంప్రదాయాలకు అనుగుణంగా పండుగలను నిర్వహించుకోవాలని సూచించారు. ప్రశాంతమైన ఆకాశంలో ఎత్తుగా ఎగురుతున్న వివిధ రంగుల గాలిపటాలను చూస్తుంటే ఎంతో ముచ్చటగా ఉందన్నారు. ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా తయారు చేసే బెల్లం, నువ్వుల గింజలతో లడ్డూలు తయారు చేయబడతాయి. ఈ లడ్డూలు తింటే శరీరంలో వేడొస్తుందని నమ్ముతాం. కాబట్టి సంవత్సరంలో ఈ అత్యంత శీతల సమయానికి తగిన ఆహారం అని పేర్కొన్నారు. చివరికి ఈ ప్రత్యేక రోజున ప్రజలు గాలిపటాలు ఎగరవేసే విధంగా వినోద కార్యక్రమాలు నిమగ్నమై ఉంటారు. ఈ సంప్రదాయం చాలా పరిణామం చెంది ఇవాళ గాలిపటాలు ఎగరేసే టోర్నమెంట్ల దాకా వచ్చింది. యువత పతంగి పండుగల్లో ఉత్సాహంగా పాల్గొనాలి. యువత ప్రతి అంశంలో స్ఫూర్తిగా నిలవాలని హరీష్ రావు సూచించారు.
మన తెలంగాణలో ఏ పండగ చూసినా ఆ సాంప్రదాయం వెనుక ఒక సైన్స్ ఉంటుంది. మనమందరం అనుకుంటాం పండగ అంటే ఆ పండగ వెనుక మన పూర్వీకులు ఎంతో ఆలోచనతో ఒక విజ్ఞానంతో కార్యక్రమాల్ని రూపొందించారు. బతుకమ్మ పండగ గురించి మనం చూస్తాం. రంగురంగుల పూలతో పేర్చిన బతుకమ్మను చెరువులో వేస్తే ఆ చెరువులో ఉండే నీళ్లు శుద్ధి చెందుతాయి. బతుకమ్మల వాడే గునుగు పువ్వు కానీ తంగేడు పువ్వు కానీ ఆ చెరువులో ఉండేటువంటి క్రిములను చంపేసి అవి తాగునీరుగా ఆ నీరును చక్కగా ఉంచడానికి ఆ బతుకమ్మ అనేటువంటిది ఆ నీటి శుద్ధికి ఉపయోగపడుతుంది. మరి పతంగుల పండగ ఏంది? వాస్తవానికి చలికాలం చలికాలంలో వచ్చేది సంక్రాంతి పండగ. చలికాలంలో సంక్రాంతి పండగ అంటే మనకు గుర్తొచ్చేది ఏంది? నువ్వుల ముద్దలు, బెల్లంతో చేసినటువంటి ముద్దలు. ఎందుకు నువ్వులు బెల్లం ఎక్కువ వాడతారు? సంక్రాంతి చలిగా ఉంటుంది కనుక వేడి వస్తువులు తినాలి, శరీరానికి వేడి కలిగించేటువంటి విధంగా ఆ నువ్వుల ముద్దలు, నువ్వులతో చేసిన చకినాలు, మరి బెల్లంతో చేసిన ముద్దలు ఈ సంక్రాంతి పండుగ స్పెషల్. అంటే మనుషుల్లో వేడిని, తన శరీరంలో వేడిని ఉత్పత్తి చేసే రకమైనటువంటి పిండి వంటకాలను సంక్రాంతి పండుగగా తయారు చేస్తాం. సంక్రాంతి అంటేనే నువ్వులు ఎక్కువ వాడతాం, ఏం చేసినా నువ్వులే ఉంటాయి. అంటే ఆ నువ్వులు శరీరానికి వేడిని కలిగిస్తుంది, శరీరంలో వేడిని పెంచుతుంది. అదేవిధంగా మరి పతంగులేంది? జనరల్గా వానకాలం ఏంటంటే చలికాలంలో చలికాలంలో మనుషులకు రకరకాల అంటువ్యాధులు, చలికాలంలో రకరకాల క్రిములు శరీరానికి చేరుతూ ఉంటాయి. అయితే ఈ చలికాలంలో మనుషులు ఎండలో ఉన్నట్టయితే ఆ క్రిముల నుంచి, అంటువ్యాధుల నుంచి దూరం చేయగలుగుతుంది.
శరీరానికి అవసరమైన విటమిన్ డిని అందిస్తే ఈ పతంగులు ఎగిరేసే సందర్భంగా ఎండకు సూర్యరశ్మి తగిలి ఒక సంవత్సరం పాటు మనకు అవసరమైనటువంటి విటమిన్ డిని అందిస్తుంది ఈ పతంగుల పండగ. అంటే ఒకటి ఆనందం, ఆహ్లాదం, ఉత్సాహం, అన్నిటికంటే ముఖ్యంగా మన శరీరానికి అవసరమైన విటమిన్ డిని అందించి ఆరోగ్యాన్ని సమకూర్చేటువంటిది పతంగుల పండగ. జనరల్గా ఎండకు పోమంటే పిల్లలు పోతారా? ఈ కాలంలో ఎండ కొడుతుందంటే అసలే పోరు. కానీ పతంగుల పండగ అనుకో ఏ ఎండను కూడా లెక్క చేయరు, ఎండ అనకుండా బ్రహ్మాండంగా పతంగులు ఎగిరేస్తూ ఉంటారు. అంటే ఈ విటమిన్ డి అనేది సమృద్ధిగా ఎండలో మాత్రమే దొరుకుతుంది మనకు, ఒక రూపాయి ఖర్చు లేకుండా దొరుకుతుంది. అలాంటి విటమిన్ డిని పతంగుల పండగ సందర్భంగా మనందరం కూడా పొందగలుగుతాం. అంటే సంక్రాంతిలో నువ్వుల ముద్దలు, చకినాలు, బెల్లంతో తయారు చేసిన వస్తువులు శరీరానికి వేడిని అందిస్తాయి. ఈ పతంగులు ఎగిరేయడం ద్వారా శరీరానికి అవసరమయ్యే విటమిన్ డిని కూడా అందిస్తుంది. అంటే ఇలా మన పెద్దలు ఏ పండగ ఆలోచించినా ఎంతో దాని వెనుక ముందు చూపు ఉన్నది, దాని వెనుక ఎంతో గొప్ప ఆలోచన ఉన్నది. అలాంటి పతంగుల పండగ రేపటి తరాలకు అందాలి. పతంగులు ఎగిరేయడం అనేది అందరూ కూడా నేర్చుకోవాలి. పిల్లలు, ఈ తరం పిల్లలు కూడా ఎంతసేపు ఆ పబ్జీ గేమ్లు, సెల్ ఫోన్లు, సోషల్ మీడియాలు, ల్యాప్టాప్లకు, ఐప్యాడ్లకు, ఫోన్లకు పరిమితం కావద్దు. ఎండలోకి రావాలి, ఇలాంటి గేమ్స్లో పాల్గొనాలి. సూర్యరశ్మి వాళ్ళ కళ్ళల్లో, వాళ్ళ శరీరం మీద ప్రసరించడం ద్వారా కళ్ళకు ఆనందం, శరీరానికి ఆరోగ్యం. ఇలాంటి ఒక మంచి కార్యక్రమాలు జరగాల్సిన అవసరం ఉంది. పతంగిని మనం గాల్లో ఎగిరేస్తాం. ఆ పతంగికి ఆధారం ఏంటిది? దారం. పతంగికి ఆధారం దారం. మరి ఆ ప పతంగి ఏమనుకుంటుంది? అరే నన్ను దారం బట్టి వెనక గుంజుతా ఉన్నారు అని పతంగి అనుకుంటా ఉంటుంది. కానీ ఆ పతంగికి తెలియంది ఏంటంటే ఆ దారమే ఆధారం. ఆ దారమే లేకపోతే పతంగి ఎగిరి గాల్లో ఎక్కడో కొట్టుకపోతుంది, అది పడిపోతుంది అది. అట్లనే పిల్లలకు తల్లిదండ్రులు ఆధారం. పిల్లలకు తల్లిదండ్రులు ఆధారం. తల్లిదండ్రులు ఎప్పుడైనా పిల్లల్ని వాళ్ళు గ్రూమ్ చేసే పద్ధతిలో అప్పుడప్పుడు కొన్ని మాటలు చెప్తూ ఉంటారు. అప్పుడు అనుకుంటారు పిల్లలు, ఏంది మా నాన్న నా ఎంబడబడ్డాడు, మా నాన్న ఊకే నాకేదో చెప్తున్నాడు అని అమ్మ మీద నాన్న మీద పిల్లలు అప్పుడప్పుడు బాధపడుతుండొచ్చు. కానీ పతంగిని ఎలా దారం అద్భుతంగా పైకి ఎగిరే విధంగా ఒక ఆధారంగా నిలబడుతుందో ఆ పిల్లలకు తల్లిదండ్రులే ఆధారం. ఆ పిల్లలను చక్కటి మార్గములో, చక్కటి నడవడికలో నడిపించేది ఆ తల్లిదండ్రులు అనే విషయాన్ని పిల్లలు గ్రహించాలి. పతంగి కూడా దారం లేకపోతే నేను ఎగిరిపోతా, కొట్టుకపోతా గాల్లో అని పతంగి గ్రహించాలి. తల్లిదండ్రులు లేకపోతే మనం సత్మార్గంలో నడవలేము. తల్లిదండ్రుల కంటే శ్రేయోభిలాషులు పిల్లలకు ఇంకెవరూ ఉండరు. పిల్లలకు నిజమైన శ్రేయోభిలాషులు మన తల్లిదండ్రులే. తల్లిదండ్రులు ఏం చెప్పినా మన కోసమే చెప్తారనేటువంటి విషయాన్ని పిల్లలు కూడా గ్రహించాల్సిన అవసరం ఉంది.
సో ఇలాంటి ఈ పతంగుల పండగ సిద్దిపేటలో మరి కనుల పండగగా జరుగుతూ ఉంది. అందరు కూడా వచ్చారు. ఇది మూడు రోజులు చేసుకుందాం, ఇవాళ, రేపు, ఎల్లుండి మూడు రోజుల పాటు నిరంతరం ఈ మన కోమటి చెరువులో ఈ నెక్లెస్ రోడ్ మీద అత్యంత ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ పతంగుల పండుగ కొనసాగాలి. నేను ఈ సందర్భంగా పట్టణ ప్రజల్ని, వివిధ గ్రామాల ప్రజలు కూడా మీ పిల్లల్ని తీసుకొని రండి. ఈ పతంగుల పండుగలో మీరు పిల్లలు సరదాగా పాల్గొని మీ ఆరోగ్యాన్ని, మీ పిల్లల ఆరోగ్యాన్ని కూడా కాపాడండి. సూర్యరశ్మి ప్రతి మనిషికి చాలా చాలా అవసరమైనటువంటిది. ఆడపిల్లలు మగపిల్లలనే తేడా లేకుండా అందరు కూడా వచ్చి నెక్లెస్ రోడ్లో ఈ మూడు రోజులు పతంగుల పండుగలో పాల్గొని దీన్ని విజయవంతం చేయాలని చెప్పి కూడా కోరుకుంటూ అందరికీ నమస్కారం. జై తెలంగాణ.
రంగన.